ఈ సమయంలో ఈ యొక్క కుటుంబ సభ్యుల మేరకు మరి నాకు ఇచ్చిన సమయానికి కొనసాగించాలని ఆశపడుతున్నాం. మరి ఉదయం ఫోన్ చేసి మరి కార్యక్రమాన్ని ఈ విధంగా కొనసాగించాలి, త్వరగా అందుబాటులో ఉండాలని చెప్పేసి అన్నప్పుడు మరి అలాగే సిద్ధపడి స్థలానికి వచ్చి వచ్చిన తర్వాత మరి ఇక్కడ ఒక కాడి పెట్టడం జరిగింది. ఈ కాడి మరి మోస్తూ ఉన్నప్పుడు మీరు అందరూ సహకరించాలి కనుక మరి ఇదందరూ చేయగలిగితేనే మరి కుటుంబ సభ్యుల యొక్క మేరకు మనం ముందుకి సాగించగలుగుతాం. అయితే మరి ఎన్నెన్నో ఒక్కొక్కరికి ఒక సమయం ఇస్తూ ఉంటుంటే ఒక్కొక్కరికి గంట సేపు మాట్లాడినా సమయం సరిపోదు. అయితే మన ముందు చాలా సమయం చాలా తక్కువ ఉంది కనుక సమయాన్ని దృష్టిలో పెట్టుకొని మరి దాస్బాబు గారు చెప్పిన మాట ఏంటంటే సేవకులు అందరూ అందరూ మాట్లాడాలి అని చెప్పి వారు తెలియపరిచారు. కనుక మీరందరూ కూడా ఆ సమయాన్ని మీకే అప్పచెప్తా ఉన్నాను కనుక మరలా మీరు చెప్పించుకోకుండా మన మధ్య ప్రముఖులు సేవకులు మరి మన మధ్య ఉండడం చాలా సంతోషకర విషయము. ఈ సమయంలో మరి నెహెమ్యా రెడ్డి గారు మన మధ్య ఉన్నారు. వారు కుటుంబ ఆదరణ కొరకు ఒక ఐదు నిమిషాలు వారు దేవుని వాక్యాన్ని మనతో పంచుకుంటారు. అలాగే తర్వాత విజయభాస్కర్ గారు కూడా సిద్ధంగా ఉండాలని తెలియజేస్తాం. ఉదయ భాస్కర్.
దే దేవుని నామానికి స్తోత్రములండి. అలాగే ఈ యొక్క ఆదరణ కూడికకు ఆహ్వానించినటువంటి దాస్ బాబు గారికి, అలాగే ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా ఉండి నడిపిస్తున్నటువంటి అధ్యక్షుల వారికి, దేవుని సేవకులకు, అలాగే అందరికీ కూడా యేసే నామములో వందనాలు తెలియపరుస్తున్నా అండి. ఈ దినమందు ఈ యొక్క కుటుంబ యజమానులు ప్రభువునందు నిద్రించి ఉన్నారని దాస్ బాబు గారు తెలియచేస్తున్నప్పుడు కుటుంబ ఆదరణ కొరకు ప్రార్థిస్తున్నాం. మరలా ఈ కార్యక్రమానికి రావాలని ఆహ్వానించినప్పుడు దేవుని చిత్తములో ఈ కార్యక్రమానికి రావడం జరిగినదండి. అయితే ఈ యొక్క దినమందు ఈ ఆదరణ కూడికలో దేవుని గ్రంథము బైబిల్ గ్రంథములో నుండి ఒక మాట మనం చదువుకుందామండి. తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాం.
మంచి పోరాటము పోరాడితిని,
చదవండి.
నా పరుగు కడముట్టించితిని.
విశ్వాసము కాపాడుకుంటుని.
చాలండి. చదవబడిన లేఖన భాగం మన వినికిడిలో దీవింపబడునుగాక. ఈ మాటను ఎవరు సెలవిస్తూ ఉన్నారంటే అపోస్తుడైనటువంటి పౌలు గారు ఈ మాటను సెలవిస్తున్నారు. నేను వేదాంత విద్యను క్రొత్త నిబంధన గ్రంథం పైన చేస్తున్నాను, అంటే న్యూ న్యూ టెస్ట్మెంట్ పైన ఎంటెక్ చేస్తున్నాను. అయితే క్రొత్త నిబంధనలో మనం పరిశీలన చేసినట్లయితే అండి, ఇద్దరు వ్యక్తులు మాత్రమే వారు ముగింపును గురించి నేను మంచిగా నేను ముగింపు చేశానని వారు తెలియజేశారు. ఒకరు ఎవరు అంటే యేసు ప్రభుల వారు ఆయన శిలువ పైన సమాప్తమైనదని ఆయన తెలియజేశారు. అంటే తండ్రి లోకానికి ఆయన పంపినటువంటి ఆ పనిని ఆయన సంపూర్తిగా ఆయన నెరవేర్చి తన జీవితాన్ని ఆయన ముగించుకున్నట్లుగా ఆయన తెలియజేశారు. రెండవదిగా ఎవరు తెలియచేస్తున్నారండి అంటే అపోస్తుడైన పౌలు గారు తెలియజేశారు. పౌలు గారు అంటున్నారు, నా పరుగు నేను కడముట్టించి తిని, విశ్వాసాన్ని నేను కాపాడుకోను. ఈ లోకంలో మనం చూసినట్లయితే అండి, మనము అనేకమైనటువంటి కంపెనీస్ కానీ, అనేకమైనటువంటి సంఘములు కానీ, అనేకమైనటువంటివి ప్రారంభము గొప్పగా ఉంటుంది, కానీ కొంతకాలం వరకు అవి కొనసాగుతున్నాయి, కానీ అంతం వరకు కూడా వారు సరైన ముగింపును వారు చేయలేకపోతున్నారు. కానీ దేవుని యొక్క గ్రంథములో మనం చూసినట్లయితే అండి, పౌలు అనేటువంటి భక్తుడు చెప్తున్నాడు, నా పరుగును కడముట్టించుతున్నాడు. కనుక మనము మన యొక్క జీవిత పర్యాంతం వరకు కూడా మన జీవితాన్ని పరిశీలన చేసుకుంటేనండి, అంతం వరకు కూడా మనం ఎలాగ ఉండాలండి అంటే దేవుని కొరకు నమ్మకస్తులుగా జీవించాలి. మన విశ్వాసాన్ని మనము తుద వరకు కూడా మనం కాపాడుకోవాలి. అలాగా కాపాడుకుంటేనే మనం ఎక్కడికి వెళ్తామండి అంటే దేవుని రాజ్యంలోనికి వెళ్తాం. కనుక అలాగా మనిషి యొక్క పోరాటము పోరాడి విశ్వాసాన్ని కాపాడుకొని తన జీవితాన్ని ముగించుకున్నట్లుగా అపోస్తులైన పౌలు గారు మనకు తెలియజేస్తున్నారు. కనుక ఆ యొక్క పౌలు గారిని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇది నాన్న ఇంతవరకు ఈ కుటుంబ యజమానుల గురించి మనం సాక్ష్యముల ద్వారా మనం తెలియజేస్తున్నారు ఏంటంటే, వారు దేవుని కొరకు అంతం వరకు కూడా దేవుని సన్నిధికి వెళ్ళడంలో కానీ, భక్తిలో కానీ, విశ్వాసంలో కానీ మంచి జీవితాన్ని జీవిస్తూ వారు ప్రభువు కొరకు తన విశ్వాసాన్ని కాపాడుకుంటూ వారు ప్రభు సన్నిధిలో వారు నిద్రించినట్లుగా మనం చూస్తాం. కనుక ఈ దినమందు మనము ఈ ఆదరణ కూడికలో మనము మనం ఆదరించుకొనబడుతున్న విషయం ఏంటంటే, వారు ప్రభువులో నిద్రించారు, దేవుని సన్నిధిలో ఉన్నారు. వారి గురించి మనం చింతించాల్సిన అవసరం లేదు. అయితే మనము కూడా ఆ వారి వలె అలాంటి భక్తి విశ్వాసాలను మనం కొనసాగిస్తూ మన జీవితాలు కూడా దేవుని యందు గొప్ప విశ్వాసముతో భక్తిని చేసి మనం కూడా ఏం చేయాలండి అంటే మనం కూడా వారి దగ్గరకు వెళ్ళవలసినటువంటి పరిస్థితి ఉంది. కనుక ఈ దినాన మనము అలాగా మన ముందున్నటువంటి భక్తులైనటువంటి ఈ యొక్క యజమానులను జ్ఞాపకం చేసుకుంటూ, పౌలు గారిని జ్ఞాపకం చేసుకుంటూ, యేసు ప్రభు వారిని జ్ఞాపకం చేసుకుంటూ మనం అంతం వరకు ఏం చేద్దామండి అంటే మంచిగా మనం జీవిద్దాం. ఎందుకంటే సొలొమోను భక్తుడు కూడా చెప్తున్నాడు, ఒకని జన్మదినము కంటే మరణదినమే మేలు అంటున్నాడు. ఇంకా సామెతలు పదవ అధ్యాయం ఏడవ వచనంలో నీతిమంతుని జ్ఞాపకం చేసుకోవడం ఆశీర్వాదకరం అని చెప్తున్నాడు. కీర్తన గ్రంథంలో కూడా శరీరధారిగా పుట్టిన వంటి వారు ప్రతి ఒక్కరూ కూడా నశిస్తారని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక మనం ఒక దినాన్ని లోకంలోనికి వచ్చాం, మరొక దినాన్ని మనం వెళ్ళవలసి ఉన్నది. కనుక మనము కూడా మందు మన ముందున్నటువంటి భక్తులను జ్ఞాపకం చేసుకుంటూ అదే విశ్వాసంలో మనం భక్తిని కొనసాగించాలని దేవుని వాక్యాన్ని తెలియచేస్తున్నా అండి. అలాగే ఇక సమయంలో విడవబడినటువంటి ఆ యొక్క కుటుంబము, తల్లిగారు, కుమారులు, కుమార్తెలు వాళ్ళందరూ కూడా దేవునిలో వారు ఉన్నారు అని మనం గుర్తెరిగి ఎటువంటి నిరాశకు గురి చెందకుండా గొప్ప ధైర్యము కలిగి విశ్వాసము కలిగి వారు ముందుకు కొనసాగాలని తెలియచేస్తున్నాం. సర్వాధికారి అయినటువంటి దేవుడు ఇంకా రానున్న దినాల్లో తల్లిగారిని, కుటుంబాన్ని బలపరిచి, ఆదరించి, ధైర్యపరిచి వారిని ఇంకా ముందుకు నడిపించాలని కోరుకుందాం. అటువంటి కృపా ఆశీస్సులు దేవుడు అనుగ్రహించునుగాకండి. దేవుడు కొద్ది మాటలు దీవించునుగాకండి. సమయాన్ని ఇచ్చినట్టు నా అధ్యక్షుల వారికి వందనాలు తెలియజేస్తున్నాను.
సభలో చక్కగా వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుని కుటుంబం కొరకు చక్కటి ఆధార మాటలు తెలియపరిచిన నెహెమ్యా రెడ్డి గారికి కుటుంబపక్షంగా వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాము.